ఇవాళ తెలంగాణలో ప్రజాపాలనా దినోత్సవం వేడుకలు జరుగుతున్నాయి. ప్రభుత్వం ఆధ్వర్యంలో ప్రజాపాలనా దినోత్సవం జరుగుతోంది. పరేడ్ గ్రౌండ్ లో జరుగుతున్న వేడుకలకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జస్ట్ ఇప్పుడే హాజరయ్యారు.
Kindly keep standing. State song begins. Be in Savdhan position, please.
జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు జాతిని జాగృత పరచే గీతాల జనజాతర అనునిత్యము నీ గానం అమ్మ నీవే మా ప్రాణం. జయ తెలంగాణ జయ జయ తెలంగాణ జయ తెలంగాణ జయ జయ తెలంగాణ.
గోదావరి కృష్ణమ్మలు తల్లి నిను కడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. ప్రతిదినమది తెలంగాణ ప్రజల కలలు పండాలి. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
Kindly be seated. Permission taken, permission granted for march off of the parade.
Saman guard! Bagal chest! Saman guard! Daniel Bayek Mut! Saman guard! Daniel Vasai! Chal!
सारे जहां से अच्छा के धुन पर आन बान शान के साथ लौटते हुए हमारे वीर धीर गंभीर युवा कंटिंजेंट्स को एक बार फिर शुक्रगुजार इस बेहतरीन प्रदर्शन के लिए। Marching smart with swift arm swing.
हम बुलबुले हैं इसके ये गुलसिता हमारा की गूंज में परेड अपने मुकाम पर वापस जाते हुए।
సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. సుఖశాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి. దేశానికి ఒక ఉదాహరణగా, ప్రపంచ సమాజాలకు మార్గదర్శకంగా తెలంగాణ రాష్ట్రం ఉండాలని యువతను, విద్యార్థిని విద్యార్థుల్ని విజ్ఞాన నైపుణ్య క్రీడా రంగాల్లో నిరంతరం ప్రోత్సహిస్తూ.